Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్రంలో మరోసారి ఎన్నికల సమరానికి సర్వం సిద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు. ఏంటి, మొన్ననే మనకి సర్పంచులు ఎలక్షన్స్ అయితే జరిగాయి. అయితే మళ్ళీ ఎలక్షన్స్ అనగానే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది, ఇది మున్సిపల్ ఎన్నికల ముహూర్తం ఫిక్స్ అయింది. పట్టణ ప్రజలు మూడు ఎవరి వైపు స్పష్టం అయ్యేటువంటి అవకాశం ఉంది. పంచాయతీ ఎన్నికలు పూర్తి కావడంతో ఇక మున్సిపల్ ఎన్నికల దిశగా కూడా ప్రభుత్వం ఇక్కడ కసరత్తు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నెలలోనే షెడ్యూల్ విడుదలకు సంబంధించి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఎన్నికల నిర్వహణ దిశగా ప్లానింగ్ జరుగుతుంది. ఇప్పటికే మున్సిపల్ ఎన్నికలపైన సర్వేలు కూడా పూర్తయ్యాయి. ఏ పార్టీ వైపు ప్రజలు ఆసక్తిగా ఉన్నారు అనే అంచనాలు కూడా ఇక్కడ అంచనాలు కూడా వెలువడుతున్నాయి. అయితే రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదల దిశగా కసరత్తు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నెల పదకొండు లేదా ఇరవై తేదీ లోపు కూడా నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకే దానికి తగ్గట్టుగా ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల కమిషనర్తో కసరత్తు కమిషన్తో కూడా కసరత్తు అయితే మొదలుపెట్టింది. గడువు ముగిసినటువంటి నూట పదిహేడు మున్సిపాలిటీ పాలక వర్గాలకు ఎన్నికలు నిర్వహించాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. అయితే ఇప్పటికే ఎన్నికల సంఘం నుంచి కూడా మనం చూసినట్లయితే జనవరి ఒకటో ముసాయిదా ఓటర్ల జాబితాను కూడా ప్రకటించింది. ఈ నెల పదిన తుది జాబితాతో కూడా వెలువరిస్తారు. దీంతో ఈ నెల పదకొండున ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకవేళ సంక్రాంతి పండగ సెలవుగా అంటే కారణంగా కుదరకపోతే ఇరవయో తేదీన విడుదల చేస్తారని కూడా సమాచారం. అయితే రాష్ట్రంలో ఇప్పటికే నూట ఇరవై మున్సిపాలిటీలో తొమ్మిది కార్పొరేషన్లు జనవరితో ఇక్కడ పాలక గడువు కూడా ముగిసింది. అయితే అప్పటి నుంచి కూడా అవి ప్రత్యేక అధికారుల పాలనలో కూడా నడుస్తుంది, అలాగే వస్తున్నాయి. ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్లు, మహబూబ్ నగరు, అలాగే నల్గొండ జిల్లాలో రెండు మున్సిపాలిటీలు పాలక వర్గాలకు ఏప్రిల్ వరకు కూడా గడువు ఉండడంతో మినహాయింపు ఇవ్వనున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ జీహెచ్ఎంసీ వచ్చే ఫిబ్రవరి అంటే జీహెచ్ఎంసీకి వచ్చే ఫిబ్రవరికి మిగిలిన వాటికి అంటే మే నెల వరకు కూడా గడువు ఉంది. కాబట్టి ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషను ఏవైతే కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీతో విలీనం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇవి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి నూట పదిహేడు మున్సిపాలిటీలు ఆరు కార్పొరేషన్లతో వార్డుల వారీగా ఓటర్ల జాబితాను ప్రచురించాలంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆయా కమిషనర్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శికి, కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. అటు ప్రధాన పార్టీలు మున్సిపాలిటీ అలాగే మున్సిపల్ ఎన్నికలు ఎవరికి కలిసి వస్తుందనే దానికి సంబంధించి కూడా సర్వేలు చేసుకుంటున్నారు. సర్వే నిధి నివేదిక తమకు అనుకూలంగా ఉన్నాయని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం మరో పక్క బీజేపీ ఇవి చెప్పుకుంటున్నాయి. మరి ఈ ఎన్నికల ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం ఖాయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి, ఏ పార్టీ ఎక్కువగా గెలుచుకుంటుంది అనేది కూడా చూడాలి. మీరేమనుకుంటున్నారు, ఏ పార్టీకి ఎక్కువ వస్తాయి అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.